Ration card లో కొత్త మెంబర్ నేమ్ అయితే యాడ్ చేశాము. సో యాడ్ అయ్యిందా లేదా అని తెలుసుకోవడం ఎలా అదైతే చెప్తాను. అంతకంటే ముందు వీడియోనైతే సేవ్ చేసుకోండి. ఓకే, సో ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే మీరు గూగుల్కి అయితే వెళ్ళండి. సో గూగుల్లో మీరు NFSA అని టైప్ చేయండి. ఓకే, టైప్ చేసిన తర్వాత మీకు ఇలాంటి ఇంటర్ఫేస్ అయితే ఇట్లా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు కింద చూసుకుంటే నో your ration card status అని కనిపిస్తుంది. Okay, know your ration card status దానిపైన అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలాంటి ఇంటర్ఫేస్ అయితే ఓపెన్ అవుతుంది. ఓకే, ఇక్కడ మీకు ఏమంటున్నారంటే రేషన్ కార్డ్ నంబర్ని అయితే ఎంటర్ చేయమంటున్నారు అండ్ క్యాప్చర్ని ఎంటర్ చేయమని చెప్తుంది అనమాట. ఓకే, సో మీరు ఇక్కడ మీ ration card number and క్యాప్చర్ని అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీ కింద డౌన్లోడ్ చూసుకుంటే గెట్ ఆర్సీ డీటెయిల్స్ అని కనిపిస్తుంది. ఓకే, గెట్ ఆర్సీ డీటెయిల్స్ దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇలాంటి ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. సో మీరు కొంచెం స్క్రోల్ చేశారనుకోండి, స్క్రోల్ చేస్తే మీకు డౌన్లో ఇక్కడ మీరు యాడ్ చేసిన కొత్త పర్సన్ యాడ్ అయ్యి ఉన్నారో లేదో అని ఈ సెక్షన్లో అయితే కనిపిస్తుంది. ఓకే, సో మీరు ఇక్కడ నుంచి అయితే చెక్ చేసుకోవచ్చు, మీరు యాడ్ చేసిన పర్సన్ ఇక్కడ యాడ్ అయ్యారా లేదా అన్నది తెలిసిపోతుంది అనమాట. ఓకే, సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ అకౌంట్ అయితే ఫాలో అవ్వండి.